ఏ ఊరమ్మా మీది?
మొలపాడండి.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఓట్లు, మరి ఓట్లు ఎవరికి వేస్తారు?
వస్తున్నాయండి. ఉమాగారికేనండి.
మీరమ్మా?
మేము కూడా
ఉమాగారికి వేస్తాం,
ఇంకెవరికి వేయరా?
ఆహా
ఎవరికి వేయం.
మేము ఎవరికి మాకు రెండో వాళ్ళకి వేయటమే చేత కాదండి.
ప్రమాణ స్వీకారం చెయ్యం. ఆహా, ఇంకోటి తింటున్నాంగా ఆయన ఇప్పుడు అన్నం ఆ
అమ్మా అమ్మా,
అది ఆయన అన్నం పెట్టి అన్నీ చేసి 20,000 ఆడకూతురికి ఇచ్చి అన్నీ చేసేటప్పుడు మేము ఏరే వాళ్ళకి వేయటం అనేది మాకు జరగదండి.
పెట్టబోయే అన్నానికి మించింది ముందరే అన్నం పెట్టాడు కదా.
మాకు ఏరే ఇది కూడా తెలవదు.
ఈయన అన్నీ చేస్తున్నాడా? పనులన్నీ బాగా చేస్తున్నాడా?
మాకు అన్నీ చేస్తున్నాడు. రోడ్లు పోసారు, అన్ని మంచినీళ్ళు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మాకు డ్వాక్రా మహిళలకు కూడా రుణాలు కూడా తీసేశారు. మాకు ఇళ్ళకి హౌసింగ్ లోన్లు పెట్టుకున్నాం, ఇళ్ళ లోన్లు కూడా వచ్చినాయి మాకు.
అన్నీ బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నాడండి. మాకు ఉమాగారు వస్తేనే మళ్ళీ మాకు మంచి జరిగిద్ది.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున ఆయన ఉన్నారుగా, ప్రసాద్ గారికి వేయరా?
అదేం లేదండి, మాకు అట్టాడిది ఏం లేదు.
ఎందుకని?
మేము ఉమాగారి మేము పశువు కొనుక్కున్న డబ్బులు ఒక సంవత్సరంలో 2 సార్లు తీసుకున్నాం, 2 పదులు 20,000 తీసుకున్నాం.
మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఉమాగారు.
అలాంటప్పుడు ఆయనకేయక ఇంకొకరికి ఏరేదంటూ వెయ్యం.
మీకు పెన్షన్ వస్తుందమ్మా?
2000 పెన్షన్ వస్తుంది. మరి సంక్రాంతి వస్తే సంచులు ఇస్తున్నారు. 200 పెన్షన్ పోయిన కాడ నుంచి 1000 రూపాయల కాడికి ఇచ్చారు.
2,000 చేశాడు.
3 నెలలు బట్టి 2000 కాడికి ఇస్తున్నారు. మరి ఆ పూర్తి చేతి బియ్యం ఇస్తున్నారు. మాకు ఇంటికి వచ్చి నడవలేమని ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు.
ఇంటికి వచ్చేస్తున్నారా?
ఇంటికి వచ్చి
ఇంటికి వచ్చి కూడా ఇస్తున్నారు నడవలేని వాళ్ళకి.
అన్నీ బాగా చేస్తున్నాడు.
బాగానే చేస్తున్నాడండి, మాకు ఆయనే కావాలి.
గ్రామీణాభివృద్ధి ఎలా ఉందండి?
గ్రామీణాభివృద్ధి కూడా బాగుందండి, బాగానే చేస్తున్నారు.
అంటే ఏమేం చేశారండి?
పంచాయతీ లైట్లని అన్నీ వేస్తున్నారు, కాలువలని అవన్నీ తీస్తున్నారు, అవన్నీ బాగు చేస్తున్నారు. ఇది కూడా బాగానే ఉంది గ్రామీణ ఇది కూడా.
అన్నీ బాగానే చేస్తున్నారు. కలుస్తూ ఉంటారా? ఆయన వస్తూ ఉంటారా నెలకు ఒకసారైనా?
వస్తారండి. ఇంకా నెలకోసారి పంచాయతీ ఆఫీసులో కూడా మీటింగులు పెట్టుకుంటారు. గ్రామీణ అన్నీ అడుగుతారు.
అడుగుతారా ఎలా ఉన్నారు ఏంటి, అన్నీ అందుతున్నాయా లేదని అడుగుతారా లేదా?
మేము డ్వాక్రా మహిళలం కూడా వెళ్తాము నెల నెల మీటింగ్కి.
ఇప్పుడు 2 సార్లు గెలిచాడు కదా, మరి మూడోసారి గెలుస్తాడని నమ్మకం ఉందా?
మూడోసారి కూడా గెలిపించుకుంటామని మా నమ్మకం ఉంది మాకు కూడా.